Hi friends, welcome to easy cinema. So Bandla project మీరు చూస్తున్నారు కదా, బాగా ఎండలో అయినా సరే భయంకరమైన ఎండలలో చేసిన రోజులు ఉన్నాయి. ఇలా భయంకరమైన వర్షాలు పడిన రోజులు మనం షూట్ చేస్తూనే ఉన్నాము. సో వర్షం పడినా ఎండ కాసినా బండ్ల ప్రాజెక్ట్ ఆగదు, కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. పొద్దు నుంచి వర్షం పడుతూనే ఉంది, పొద్దు నుంచి మన షూట్ అవుతూనే ఉంది. సో కంటిన్యూగా నాకు తెలిసి రోజు చేసే సీన్ల కంటే ఈరోజు చాలా ఎక్కువ చేశాం. సో వర్షం మాకు అనుకూలంగా ఉందని మేము అనుకుంటున్నాం. చాలా క్వాలిటీగా రావడానికి వర్షం మాకు బాగా సపోర్ట్ చేసింది. మిగతా విషయాలు నా టీం మాట్లాడతారు. సో ఫస్ట్ ఆనంద్కి ఇద్దామా? ఇన్ మా ఇన్ఫార్మర్ ఆనంద్కి ఇద్దాం. ఈరోజు స్పెషల్ గెటప్లో ఇన్ఫార్మర్గా అవతారం ఎత్తాడు ఆనంద్. ఇన్ఫార్మర్ ఆనంద్కి ఇద్దాం, ఆనంద్ మాట్లాడతాడు.
Hi friends, hi, good evening. ఈరోజు బండ్లాలో ఒక ఆరేడు సీన్లు గట్టిగా చేసాం. మంచి వర్షం స్టాప్గా పడుతున్నా కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ వర్షంలో ఇంకా బాగా వస్తుంది, బాగా వస్తుంది, కంటిన్యూగా చేసుకుంటూ వచ్చాం ఇప్పటివరకు. ఈరోజు నేనైతే ఈ బండ్లా మూవీలో ఇన్ఫార్మర్గా రోల్ చేశాను. ఆ, మొత్తం గెటప్ అంతా చేంజ్ చేసుకొని నేను కనిపించకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ చేశాం. చాలా బాగా వచ్చినాయి ఈ సీన్స్ అన్నీ కూడా. సో మేము ఏదైనా చేయగలుగుతామని మా టీంను బట్టి ఇప్పుడు నాకు కొంచెం ఇంకా ధైర్యం వచ్చింది, బాగా చేయగలుగుతామని. సో ముందు ముందు మరింత భారీ వర్షం రావాలని ఆ వర్షంలో ఇలాగే కోరుకుంటున్నాను. Thank you friends.
మా ఎమ్మెల్యే కేకలేసాడంటే ఆ రోజు షూట్ లెక్క వేరే ఉంటుంది అనమాట అనమాట మంచి వర్షం
ఈరోజు వర్షం.
చాలా వెరైటీ కాబట్టి ఈరోజు శ్వేత క్యారెక్టర్ ఇస్మాయిల్ రూమ్. సో మరి విషయాలు మాట్లాడతారు మీకు చెప్తాడు ఇప్పుడు.
అనేది డమ్మీ క్యారెక్టర్ చేసుకుంటూ వచ్చా. అది ఈరోజు ఆ, మా హీరో మా హీరో జాకెట్లు వేసి అది ఏదో మట్టి ఎంత కక్ష.
మైక్ రాహుల్
రావాలని చాలా మంచి సీన్స్. అందరూ కూడా ఈరోజు వర్షం చాలా చేశారు.
రైట్ గారు ఈరోజు చూసుకోవడం, సో తిరుగుతుంటది కాబట్టి గొడుగులు పట్టడం కావచ్చు, అవి.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వర్ష సీన్స్ చేయడం జరిగింది. బడ్జెట్ వర్షంలో కానీ మా జీరో బడ్జెట్ మూవీ మాత్రం తోటి
వాడుకుంటాం. సో ఆ సీన్
సిస్టర్.
నైట్ ఖచ్చితంగా హైలైట్ వస్తుంది. మీరు
తప్పట్లా.
రైట్, ఈరోజు
చిట్కేలు చిట్కేలు చిట్కేలు.
ఆఫ్ the డేనా?
Only animal and only అందరు కులు కులు ఫెలోస్ పక్కన చేసి లైట్ అడ్జస్ట్ అయిపోయాం. క్యారెక్టర్.
చేద్దాం. సో సర్ప ఈరోజు తన ఒరిజినల్
ఏంది రికార్డ్ అవ్వట్లేదా?
అవుతుంది.
క్యారెక్టర్, అంటే ఈరోజు క్యారెక్టర్లో తను కూడా ఫైట్ సీక్వెన్స్లో తను పార్టిసిపేట్ చేశారు. సో తను నేను చెప్పాను కదా చూడడానికి చిన్నపిల్లల్లా ఉంటారని, ఈరోజు కొంచెం మేక్ ఓవర్ చేసి ఆ హెయిర్స్ను ముందుకేసి వెనక్కేసి పైకేసి కిందికేసి రకరకాలుగా చేసాము సర్పాని. సో మొత్తానికి క్రూయల్గా తయారు చేసాము సర్పాని, చాలా బాగా చేశాడు సర్ప మాట.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్.
నేను మీ గుమ్మడికాయ స్టార్.
ఈరోజు బండ్ల షూట్ అయితే చాలా అంటే చాలా బాగా చేసాం. మా వర్షంలో ఫైట్ సీక్వెన్స్, మన బండ్లని అటాక్ చేసే సీన్, మహేష్ అన్న, నేను ఇంకా డమ్మి క్యారెక్టర్ల ఒక నలుగురిని వేసేసి బాగా చేసాం. వర్షంలో తడిసి తడిసి ముద్దయ్యాం, వణుకుతున్నాయి చేతులు కూడా. అలాగే మన రాహుల్ అన్న ఆఫ్టర్ మ్యాక్సిమం ఒక టెన్ ఆ టైంలో వచ్చి మా రాహుల్ అన్న సీన్స్ ఉంటే మొత్తం ఒక మ్యాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ సీన్స్ వరకు వర్షాల్లోనే నేను అనుకున్నా, అప్పుడే ఐదు అవదు అనుకున్నా ఫోర్ ఫైవ్ సీన్స్, కానీ మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ సీన్స్ రేపు ఆల్రెడీ అయిపోయాయి. రేపు కూడా వర్షం ఇలాగే కంటిన్యూ అయితే నేను కూడా బాగుంటుంది అనుకున్నా. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు మేకింగ్లో చూసి చూడొచ్చు. Thank you sir.
Right, thank you so much friends. ఇంకా లేట్ అయిపోతుంది, మనము అలా వెళ్దాం. వీళ్ళు వెళ్ళి బజ్జీలు పకోడీలు తినాలని బాగా ఫిక్స్ అయిపోయారు అందరూ.
సార్ రాహుల్కి చీట్ చేసినాం సార్ ఈరోజు, శ్వేత మేడం అని.
ఏ ఓకే రైట్, చివర్లో ఏదో ఇస్మాయిల్ మాట్లాడుతా అన్నారు, మరి నేను మాట్లాడను, ఇస్మాయిలే మాట్లాడా.
చెప్పండి సార్ మీరే.
ఆ నోటితో, ఆ అద్భుతమైన నోటితో నువ్వే మాట్లాడు.
దగ్గర పెట్టదు.
అంతే.
ఏం లేదు ఫ్రెండ్స్, అంటే రాహుల్ వచ్చినాడు ఆఫ్టర్నూన్ తర్వాత. నేను సారీ గెటప్లో ఉన్నా, అంటే బ్యాగ్ బ్యాక్ సైడ్ గొడుగు ప్యాక్ చేసిన, జస్ట్ నడుపు కానించి మొత్తం లెగ్స్ కనబ కనబడుతున్నాయి, మొత్తం శారీతో కప్ప ప్యాక్ అయింది కదా. అంటే రాహుల్కి అన్నాము, రాహుల్ శ్వేత గెటప్ వేసిన అనమాట. శ్వేత ఏందో చెప్తుంది నీకు, నీకు గుర్తు చేస్తుందా అంటే అవును అని పరిగెత్తుకుంటూ వచ్చాడు పాపం.
బొక్కేం కాదు,
వచ్చాడు. అంటే
బొక్క,
అంటే గొడుగు గొడుగు ఉంది వెనక, అది అంత క్లియర్గా కనపడను అనమాట. శ్వేతని అనుకున్నాడు పాపం నిజంగా. ఏది శ్వేత అన్నాడు పాపం. వచ్చేసరికి నేను అక్కడ
పెద్ద బొక్క ఇది.
బుక్ అయిపోయాడా?
పాపం పాపం మరీ చీటింగ్ చేసినాం మా వాడికి మేము. శ్వేత నన్ను గుర్తు చేస్తుందా, ఏ శ్వేత అన్నాడు. చూడు
పెద్ద బొక్క.
చూడు చూడగానే నా ఫేస్ ఉంది అక్కడ, అయ్యో అంటున్నాడు.
ఓహో, అందుకేనా ఆ కోపమేనా ఇదిరా ఇదిరా అనేది.
ఇది ఇది ఓవరాల్గా జరిగింది పాపం రాహుల్కి.
రైట్, ఇంత సరదాగా ఉంటుంది ఈజీ సినిమా. మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో మెసేజ్ చేయండి. ఈసీ ఎన్రోల్మెంట్ తీసుకునేసి మీరు కూడా ఈసీ పర్మనెంట్ ఫ్యామిలీ మెంబర్గా కంటిన్యూ అవ్వండి. నా పేరు Varana Surya, I'm from Easy Cinema. Thank you so much.
చలో గైస్, ప్యాకప్.
కట్ చేయ అక్కడ.